రైతు మిత్రులకు నమస్కారం అండి. నేను ఆగస్టు 23న జేటీ అగ్రిటెక్ వారి లైకాను స్ప్రే చేయడం జరిగింది. అది మీకు వీడియో రూపకంగా మీకు పోస్ట్ చేయడం జరిగిందండి. దాని రిజల్ట్ ఏ విధంగా ఉందనేది కూడా మీకు వీడియో పెడతానండి. ఇప్పుడు లైవ్గా చైన్లో ఉన్నానండి. 8 రోజులు అవుతుందండి అది లైకా స్ప్రే చేసి. చాలా బ్రహ్మాండంగా పనిచేసిందండి. ఏంటంటే దాని పనితనము చెట్టు అనేది మంచి గ్రోత్గా రావడం. ఒక 2 సార్లే నేను అడుగు పాటు మందులను యూజ్ చేశానని మీకు పాత వీడియోలో తెలియజేశానండి. కంప్లీట్గా ఇంతవరకు మళ్ళీ అడుగు మందును కూడా ఎటువంటి అడుగు మందును కూడా వేయలేదండి. చెట్టు బ్రహ్మాండంగా మంచి గ్రోత్ రావడం జరిగింది. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్, ఆకులు పల్సగా నీట్గా ఉండడం జరిగిందండి. చెట్టు ఎప్పుడు కానీ మనం గుర్తుంచుకోవాలండి, చెట్టు ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనకు కాపు అనేది దక్కుతుంది. ఇది అంతా మంచి ఆరోగ్యంగా ఉండడం జరిగింది. ఇది వచ్చి చూడండి, చెట్టు విపరీతమైన గూడ బ్రాంచెస్ రావడం జరిగింది. HDPS అంటే దగ్గర దగ్గర విత్తనాలు నాటానని చూపించాను కానీ ఒకసారి చూడండి. ప్రతి చెట్టు కూడా, ప్రతి సాల్లో కూడా ఇదే విధంగా ఉందండి. ఇదే విధంగా ఉందండి. నేను మీకు తెలియజేశాను. ఎందుకనంటే నేను ఈ 2 సంవత్సరాలు కంప్లీట్గా జేటీ అగ్రిటెక్ వారి కెమికల్స్నే యూజ్ చేయడం జరుగుతుందని, మొదటిసారిగా జేటీ స్టారు, రెండవసారిగా లైకా, ఇప్పుడు మూడోసారిగా జేటీ కాట్ ప్లస్ దాంతోపాటు పురుగు మందు అనండి. పురుగు మందు ఇంతవరకు కంప్లీట్గా స్ప్రే చేయలేదండి. పురుగు మందు కాంతార్ అని తెలియజేయడం జరిగింది. కాంతార్ ప్లస్ జేటీ కాట్ ఇవి రెండు ఈ 2-3 రోజులలో స్ప్రే చేయడం జరుగుతుంది. చెట్టుకు పిండి నల్లి కానీ, పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, లద్దె పురుగు కానీ, సన్న పురుగు కానీ ఎటువంటిది లేదండి. ఆరోగ్యంగా ఉందండి. ఈ ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం దీనికి తక్షణమే మనం తొందరగా కెమికల్స్ను స్ప్రే చేయడం వల్ల కాపు అనేది దక్కుతుంది. అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడం వలన కూడా నేను అనుకున్నానండి, చెట్టుకు గాలి తగలకపోవడం వలన గూడ రాలుతుంది, బ్రాంచెస్ రావు, అవి రావు అని నాకు అనుకున్నా. కానీ అయినా కానీ మంచి విపరీతమైన బ్రాంచెస్, హైట్, చెట్టు కూడా ఎక్కడ కూడా ఏం డ్యామేజ్, గింత డ్యామేజ్ కూడా జరగలేదండి. వర్షాలకు అధిక తేమ శాతం ఉంది నేలలో కూడా, అయినా కానీ చెట్టు ఇంతవరకు వదలలేదు. ఎట్లా నీట్గా అంటే అసలు నేను ఊహించలేదండి ఇంత మంచిగా ఉంటుంది దీని పనితనం అని. ఇప్పుడు నేను స్ప్రే చేశాను కాబట్టి దాని పనితనం ఏందనేది మనం తెలియజేయడం జరిగిందనండి. ఏదో నేను చెప్తున్నానది కాదండి, దీని రిజల్ట్ ఎట్లా ఉందనేది చూసి మనతోటి ఇప్పుడు నేను చేనులకు వస్తుంటే పక్క రైతు అన్న ఏం మందు కొట్టావన్న మంచిగా ఉన్నది, నీ పత్తి మంచిగా నీట్గా వస్తుందని కూడా అడగడం జరిగింది. ఆ రైతు ఇంకో 4 రైతులు తెలియజేస్తారండి. మనం చేసేది ఏంటంటే ఏదో షేర్ కొట్టి లైక్లు కొట్టి యూట్యూబ్ ఛానల్ అయిదామన్న ఉద్దేశంతో కాదండి ఇది మనం తీసేది. మనతో పాటు మనం సాగు చేస్తున్నాం కాబట్టి ఒకసారి మనకు దీనిలో మంచి దిగుబడి వస్తే మనతో పాటు ఒక 10 మంది రైతులకు తెలియజేయడం వల్ల వాళ్ళకు కూడా మంచి దిగుబడి వస్తుంది కదా. అందరం చేసేది ఇదే కదా, వ్యవసాయమే కదా. వ్యవసాయంలో కూడా ఏంటంటే పెట్టుబడులు విపరీతంగా అయినాయి కాబట్టి మనం దిగుబడిని పెంచుకునే ఉద్దేశంతో మనం ఈ ఛానల్ను పెట్టడం జరిగింది. ఏదో యూట్యూబర్ని అయి అలా డబ్బులు సంపాదించాలన్న కాన్సెప్ట్ కాదండి. చూడండి, మీరు చూసి, ఇది రియాలిటీ అండి. పెద్దపల్లి డిస్టిక్ అండి మాది, కాలువ శ్రీరాంపూర్ మండలం, వెన్నంపల్లి గ్రామం అండి. చాలా బ్రహ్మాండంగా ఉంది చేను ఇప్పటి వరకు అయితే. జేటీ కార్డు ప్లస్ కాంతారు పురుగుకు ఇంతవరకు పురుగు స్ప్రే చేయలేదండి. కాంతారు కూడా స్ప్రే చేయడం వల్ల లద్దె పురుగు కానీ సన్న పురుగు కానీ కంప్లీట్గా పురుగు లేకుండా ఉండడం జరుగుతుందని చెప్పారండి. ఈసారి కంప్లీట్గా జేటీ కార్డు ప్లస్ కాంతారు స్ప్రే చేద్దాం అనుకుంటున్నానండి. చాలా బ్రహ్మాండంగా ఉంది. ఒక 8 రోజుల వ్యవధిలో, 8 రోజుల నేను మందు స్ప్రే చేసిన తర్వాత 3 అవర్స్ తర్వాత వర్షం కూడా రావడం జరిగిందండి. వర్షం వచ్చిన తర్వాత నేను అనుకున్నా దీని రిజల్ట్ ఉంటుందా ఉండదా అనుకున్నా, కానీ చాలా బ్రహ్మాండంగా ఉందని అండి. అయినా కానీ అప్పటికి స్ప్రే చేయడం వల్ల తగ్గిపోయింది. వర్షం ద్వారా ఏమో అవుతుంది అనుకున్నా కానీ ఏం కాలేదండి. కనీసం ఎకరాకు ఛార్జింగ్ పంపుతోటి 7 పంపులు మాత్రమే, 6.5 పంపులే, 7 కూడా కాదండి, 6, 6.5 పంపులే స్ప్రే చేశాను. దీని పనితనం చూద్దామని. చాలా బ్రహ్మాండంగా మంచి పని చేసిందండి. జేటీ లైకాను అందరూ కూడా వాడచ్చండి. ఎక్కడ కూడా పక్కపొన్న వస్తా అంటే చేన్లు ఈ అధిక వర్షాలకు అందరి చేనులలో మొత్తం పచ్చదోమ తెల్లదోమతోటి ఆకులన్నీ సుట్టపోయినాయండి. ఒక నా చేను మాత్రమే ఇక్కడ నీట్గా కనబడుతుందండి. ఇది thank you, ధన్యవాదాలండి.